దేవుడి గొప్పతనాన్ని మర్చిపోయే స్థితి ఎందుకు వస్తుంది? మన మొట్టమొదటిగా దేవుడి గొప్పతనాన్ని మర్చిపోయే స్థితి ఎందుకు వస్తుంది? ఎందుకు వస్తుందండి? మనకి అంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నాం మనం, మనకి దేవుడు అంటే ఏంటో తెలుసు, బాప్తీసం తీసుకున్నాం, ప్రతి వారం చర్చ్లో వాక్యం వింటాము, ప్రతిదీ మనం బైబిల్ చదువుతా ఉంటాం. ఎందుకు ఇంత గొప్ప దేవుణ్ణి మన యొక్క సమస్యల్లో కష్టాల్లో మర్చిపోయి ఏదో లోకానుసారంగా ఎందుకంటే మనం ఇలా బతికేస్తాము? ఎందుకు ఇంత గొప్ప దేవుణ్ణి మర్చిపోతాం? ఎందుకు ఆ పరిస్థితి ఎందుకు వస్తుంది? ఎందుకు వస్తుందో తెలుసా? మనము ఈ లోకంతో ఎక్కువ స్నేహం చేసినప్పుడు, లోకాశల మీద, లోక ఆలోచనల మీద, లోక తలంపుల మీద మనం ఎక్కువగా దృష్టి పెట్టినప్పుడు దేవుని నుంచి మనం దూరం అయిపోతాం. అందుకే యాకోబు పత్రికలో ఈ విధంగా ఉంటుంది, ఈ లోక స్నేహం దేవునితో వైరమని మీరు ఎరుగరా? కాబట్టి ఎవడు ఈ లోకంతో స్నేహం చేయగోరు వాడు దేవునికి శత్రువగును, చేయగోరునో వాడు దేవునికి శత్రువగును. చూసారండి, యాకోబు పత్రికలో ఏముంది? ఈ లోక స్నేహం దేవునికి వైరం అవుతుంది. ఎవరైతే లోకంతో స్నేహం చేస్తారో వారు దేవునికి శత్రువు. మరి లోకంలో స్నేహం చేయకుండా, లోకంతో ఉండకుండా మనం ఎక్కడండి ఉంటాము? మరి ఎక్కడుంటాము? డైరెక్ట్ గా పరలోకాన్ని వెళ్ళిపోతామా? కాదు కదా. మనం ఎక్కడుండాలి? మనం ఎక్కడుండాలి? అసలు ముందు లోక స్నేహం అంటే ఏంటో తెలుసుకుందామండి. లోక స్నేహం అంటే నువ్వు లోకం ఉంటావు, నీకు ఇష్టానుసారంగా బ్రతుకుతూ, నీకు ఇష్టం వచ్చినట్లు బతుకుతూ, దేవుని మాటని నిర్లక్ష్యం చేస్తూ, దేవుడికి విలువివ్వాల్సిన సమయం విలువివ్వకుండా మనకి ఇష్టానుసారంగా భయభక్తులు లేకుండా బ్రతకడమే లోకాన్ని స్నేహించడము అంటే. భయభక్తులు లేకుండా మనకి ఇష్టం వచ్చినట్లుగా బ్రతకడమే లోకాన్ని ప్రేమించడం అంటే. అటువంటి లోకంలో నువ్వు వెళ్తా ఉన్నప్పుడు నీ హృదయం అంతా లోకంతో నిండిపోతుంది. కాబట్టి ఏం జరుగుతుందో తెలుసా? నీ హృదయంలో లోకంతో నిండిపోతుంది, లోకాశలతో నిండిపోతాయి. కాబట్టి నీ హృదయంలో ఏం జరుగుతుందో తెలుసా? ప్రార్థన చేయాలనిపించదు, వాక్యం చదవాలనిపించదు, ఏదో నామకార్థంగా వెళ్తావు కానీ ఆయన శక్తి మీద నువ్వు నేను ఆధారపడం. ఏదో నామకార్థంగా చర్చ్కి వెళ్తా ఉంటాము కానీ ఆయన శక్తి మీద మనం ఆధారపడలేం. అందుకే ఆయన శక్తితో మనం ఎప్పుడైతే నింపబడాలి అన్న మన హృదయం ఉందో, కానీ ఆయన శక్తిలో ఉండదు, లోకమంతా ఉంటుంది. మన హృదయంలో ఈ లోకమంతా ఉంటుంది. కాబట్టి మనము ఆయనకు దూరం అయిపోతాం, ఈ లోకంతో స్నేహం చేస్తూ ఉంటాం. నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తానండి. ఏంటి అంటే, పెద్ద పెద్ద సముద్రంలో కూడా చేపలు ఉంటాయి కదా, చేపలు, ఫిషెస్ ఉంటాయి పెద్ద పెద్ద సముద్రంలో. ఆ సముద్రంలో వాటర్ ఎలా ఉంటుందండి? సాల్ట్ వాటర్, ఉప్పు నీరుగా ఉంటుంది. కానీ ఆ చేపలు మనం బయటకు తీసినప్పుడు అవి ఉప్పగా ఉంటాయండి? ఉండవు కదా. ఆ యొక్క ఉప్పు, ఆ యొక్క ఉప్పు, ఆ ఎఫెక్ట్ అనేది ఆ చేపల మీద పడదు. ఆ వాటర్ ఎఫెక్ట్, ఆ సాల్ట్ వాటర్ యొక్క ఎఫెక్ట్ ఆ యొక్క చేపల మీద పడదు. మనం కూడా లోకంలోనే ఉండాలి, లోకం మనలో ఉండకూడదు. నేను మరొకసారి చెప్తానండి, మనం కూడా లోకంలోనే ఉండాలండి, లోకం మనలో ఉండకూడదు.
మనం జాబ్ చేయకూడదా? ఈ లోకంలో చేయాలి. మనము ప్రతి ఒక్కరితో మాట్లాడకూడదా? స్నేహం చేయకూడదా? లేకపోతే ప్రతి ఒక్కరితో సంతోషంగా ఉండకూడదా? లేకపోతే మనం ఎక్కడికి వెళ్ళాలంటే వెళ్ళకూడదా? చేయాలి. కానీ మనము ఎవరు అని మర్చిపోకూడదు. మనము దేవుణ్ణి తెలుసుకున్న ప్రత్యేకించబడిన వారము, ఈ లోకంలో నుంచి ప్రత్యేకించబడిన వారము. ఆయన్ని తెలుసుకున్నాము. ఆయన మరణించిన మనకు ఒక గొప్ప నిరీక్షణ ఉందండి. మరణించిన తర్వాత కూడా నీ జీవితం ఏంటో నా జీవితం ఏంటో తెలుసుకున్న గొప్ప ధన్యులమండి నువ్వు నేను. అటువంటి స్థితిని నువ్వు నేను మర్చిపోకూడదు. మర్చిపోతున్నాం కాబట్టి, మనకి ఇష్టానుసారంగా లోకంతో స్నేహం చేస్తున్నాం కాబట్టి దేవుని శక్తిని, గొప్పతనాన్ని మర్చిపోయే స్థితి మన జీవితంలో కలుగుతుంది. ఈ లోక స్నేహం దేవునితో వైరం. ఎవరైతే ఈ లోకంతో స్నేహం చేస్తారో వారు దేవునికి శత్రువు అయిపోతారంట. మనం దేవుని శత్రువులం కాదండి, దేవుని బిడ్డలము. ఆయన మనల్ని బిడ్డలుగా చూస్తున్నారు. కానీ మనం లోకంతో స్నేహం చేసి ఆయన శత్రువులాగా అయిపోతున్నాం. అది కాదు నీ స్థితి, నా స్థితి.